Hello friends, welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16వ విడత నిధులను అయితే విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక కేంద్ర ప్రభుత్వం మాట్లాడుతూ, మన ప్రధాని గారు మోడీ మాట్లాడుతూ, మనకు రైతులు పెట్టుబడి కోసం ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ pm కిసాన్ పథకాన్ని అయితే తీసుకొచ్చాం. ఇక ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి విడతకు 2000 రూపాయల చొప్పున 15 విడతల డబ్బులను అయితే ఇప్పటి వరకు జమ చేశాం. ఇక 16వ విడత డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక ఈ 16వ విడత నుంచి రైతులకు విడతకు 4000 రూపాయల చొప్పున 3 విడతల్లో సంవత్సరానికి 12,000 రూపాయలను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశామని ప్రధాని మోదీ గారు అయితే తెలియజేయడం జరిగింది. రైతులు ఎవరూ కూడా పెట్టుబడి కోసం ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్టు తెలిపింది. ఇక రైతులకు ఈ pm కిసాన్ 16వ విడత జమ కావాలి అంటే ఖచ్చితంగా రైతన్నలు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని సూచించడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ద్వారా ఈ pm కిసాన్కి సంబంధించి ఈకేవైసీ చేయమని అక్కడ ఉన్న వారిని కోరితే వారు ఈకేవైసీ చేయిస్తారు. ఒకవేళ మీరు ఇంటి నుంచే ఈకేవైసీ చేసుకోవాలంటే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ మీద కూడా క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీరు ఈకేవైసీ పూర్తి చేసుకుంటారు. ఈకేవైసీ పూర్తి చేసుకున్న వారందరికీ కూడా ఫిబ్రవరి మొదటి వారం నుంచి pm కిసాన్ 16వ విడత 4000 రూపాయలు అయితే జమ అవుతుంది.